V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Uma Ramalingeswara Swamy సహిత అష్టాదశ యొక్క విగ్రహాలకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సంబంధించిన ఈ యొక్క ఆనంద నిలయంలో నెలకొల్పబడినాయి. దీనికి సంబంధించి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క దర్శనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే దేశం మొత్తం తిరిగి ఈ యొక్క అష్టాదశ ఈ యొక్క దేవాలయాలను దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే లక్ష్మీ గణపతి విగ్రహాన్ని కూడా నెలకొల్పారు. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని కూడా నెలకొల్పారు. మరి మొదటగా చూసుకున్నట్టయితే శ్రీ శాకాంబరి దేవి, ఇది శ్రీలంకలో ఉంటుంది. శ్రీ కామాక్షి దేవి కంచి తమిళనాడులో ఉంటుంది. శ్రీ శృంఖలాదేవి పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. శ్రీ చాముండేశ్వరి దేవి కర్ణాటకలోని మైసూర్లో ఉంటుంది. జోగులాంబాదేవి అలంపూర్ తెలంగాణలో ఉంటుంది. అదేవిధంగా భ్రమరాంబికాదేవి శ్రీశైలం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. అదేవిధంగా మహాలక్ష్మీదేవి కొల్హాపూర్ మహారాష్ట్రలో ఉంటుంది. అదేవిధంగా ఏకవీరాదేవి మాహోర్ మహారాష్ట్రలో ఉంటుంది. శ్రీ మహాకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ పురుహాతి హూతికాదేవి పీఠాపురం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. శ్రీ గిరిజాదేవి భోజ్పూర్ ఒరిస్సాలో ఉంటుంది. అదేవిధంగా మాణిక్యాలాంబాదేవి ద్రాక్షరామం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. శ్రీ కామరూపిదేవి గౌహతి అస్సాంలో ఉంటుంది. శ్రీ మాధవేశ్వరి దేవి ప్రయాగ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. అదేవిధంగా పదిహేనుకు సంబంధించి చూసుకుంటే శ్రీ వైష్ణవిదేవి జ్వాలాక్షేత్రం హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. శ్రీ మంగళ గౌరీదేవి గయా బీహార్లో ఉంటుంది. శ్రీ విశాలాక్షిదేవి కాశీ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. పద్దెనిమిదికి సంబంధించి చూసుకున్నట్లయితే శ్రీ సరస్వతీదేవి శ్రీనగర్లో ఉన్నటువంటి ఈ యొక్క అష్టాదశ విగ్రహాలు కూడా పద్దెనిమిది యొక్క సంబంధించిన దేవాలయాలు ఒకే చోట సమూహంలాగా వచ్చేటువంటి భక్తులకు ఎంతో ఆకర్షణగా అందరికి కూడా భక్తి శ్రద్ధలతో కూడా ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఎంతో మంది కూడా ఇక్కడి చుట్టుపక్కల వారు కావచ్చు, వివిధ జిల్లాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క అష్టాదశ పీఠాలను దర్శించుకోవాలంటే నెల రెండు నెలలు బట్టే ఉంటుంది. కానీ ఇక్కడికి వస్తే గ ఒక పది నిమిషాల్లోనే ఈ యొక్క దర్శనం చేసుకునే భాగ్యం కూడా దేవాలయ కమిటీ సభ్యులు కూడా ఇవి అందించడం అనేది ఎంతో గొప్ప విషయం చెప్పుకోవచ్చు. ఆనంద నిలయంకి వస్తే ఇక్కడ ఈ యొక్క దేవాలయంతో పాటు ఇటు విద్యకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా వైద్యానికి సంబంధించి కావచ్చు, ఇక్కడ వృద్ధులకు సంబంధించి ఆనంద నిలయం ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే ప్రతి ఒక్కరి కళ్ళలో ఆనందం చూసాం. వృద్ధులను కలిసి మాట్లాడినట్టయితే ఆర్టీవీ అంటే వారికి సంబంధించి భావోద్వేగం చూస్తున్నట్టయితే మాకు ఎటువంటి సమస్యలు లేవు, మేము ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తుంటే మేము ఎంతో ఆనందంగా ఉంటున్నాం. మాకున్నటువంటి కుటుంబాల బాధ్యతలు మా పిల్లలకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఇక్కడ మేము ఉల్లాసంగా జీవించడానికి ఈ యొక్క ఆనంద నిలయానికి మేము వచ్చాము తప్ప మాకు ఎటువంటి సమస్యలు లేవని చెప్తున్నారు. ఇక్కడ నిర్వాహకులు కూడా వారితో పాటు కలిసిమెలిసిగా ఉంటూ ముందుకెళ్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనం ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి ఇంకా నాలుగు విగ్రహాలు కూడా ఉంటాయి ఇక్కడ. అంటే శ్రీ గణపతి దేవాలయము, సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా రామలింగేశ్వర స్వామి, శ్రీ పార్వతీదేవి, ఈ నాలుగు విగ్రహాలతో పాటు అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిది, మొత్తం ఇరవై రెండు విగ్రహాలకు సంబంధించిన దేవాలయాలు కూడా ఇక్కడ కొలువై ఉన్నది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు, అదేవిధంగా ఈ యొక్క ట్రెజరీ కావచ్చు, సంబంధించిన ఉపాధ్యక్షులు కావచ్చు, దానికి సంబంధించి ఈ పూజారి కావచ్చు, దీనికి సంబంధించి మేనేజర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీరిని కూడా మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఇటువంటి గొప్ప దేవాలయాన్ని చూడడానికి ఎంతో మంది ఉత్సాహంగా వచ్చి దర్శనం చేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సంబంధించిన టీచర్ కూడా ఇక్కడ మనతో పాటు వెంకటేశం సార్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీరు చూస్తున్నారు, మీరు నిర్వహణలో భాగంగా మీరు కూడా ఎంతో ఇటువంటి నిర్వహణ చేస్తూ అందరు కూడా దగ్గర అవుతున్నారు కాబట్టి ఏం చెప్తారు సార్?
మేము రెండు వేల ఒకటిలో ఈ ఆనంద చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పన్నెండు వరకు నిర్మాణం చేస్తూ రెండు వేల పన్నెండులో వృద్ధాశ్రమము మా చైర్మన్ అయినటువంటి శ్రీ రమణాచారి మరి మా ట్రస్ట్ సభ్యులందరి యొక్క సహకారంతో దీన్ని చేయడం జరిగింది. రెండు వేల పన్నెండులో వృద్ధాశ్రమం స్టార్ట్ చేసిన తర్వాత వృద్ధుల కోసానికి ఒక ప్రశాంత జీవనం ఉండాలనే ఉద్దేశంతో ఒక ఆలయం కట్టాలనేటువంటి నిర్ణయం మా ట్రస్ట్ తీసుకున్నది. అయితే దానికి అనుగుణంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంను మేము నిర్మించడం జరిగింది. మా స్వామివారు చాలా పవిత్రమైనటువంటి వారు, కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామి అనేటువంటి నానుడి ఈ ఏరియాలో ప్రస్ఫుటించింది. దానివల్ల చాలామంది భక్తులు వస్తుంటారు. దానికి అనుకూలంగా స్వామివారి టెంపుల్ ఉంది కాబట్టి స్వామివారికి కూడా ఒక తోట ఉండాలనే ఉద్దేశంతో ఒక పన్నెండు ఎకరాలు నారాయణవనం అనేటువంటి మామిడి తోటను మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు వాళ్ళు స్వయం ఉపాధి కోసానికి ఒక బనియన్ ఇండస్ట్రీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు వృద్ధులకు సేవ చేస్తున్నాము, వృద్ధులందరూ ఉంటుండ్రు కదా, వారికి కూడా కొంచెం ప్రశాంతంగా ఉండాలి. తర్వాత వాళ్ళకు మేము మా పిల్లల్ని విడిచిపెట్టి ఇక్కడ ఉంటున్నాము అనేటువంటి భావన రాకుండా ఉండడానికి ఒక బాల సదన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బాల సదన్లో ఒక ప ముప్పై మంది ఇప్పుడు ఉంటుర్రు. వాళ్ళ యొక్క ఆలనా పాలన అంతా కూడా మా ట్రస్ట్ మాత్రమే నిర్వహిస్తుంది.
ఓకే, అంటే ఒక ఇంటి బాధ్యతను తీసుకుంటే తండ్రికి ఒక భారంగా చెప్పుకోవచ్చు, ఒక బాధ్యతగా చెప్పుకోవచ్చు. కానీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆనందనిలయం ఒక ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నారు. ఎట్లా మీ ఆధ్వర్యంలో నడవడం పట్ల మీరు ఎట్లా ముందుకెళ్తున్నారు, ఏం చెప్తారు సార్?
అంటే మాకు ఇది చేయడం చాలా సంతోషంగా ఉంటుంది. మా ట్రస్ట్ సభ్యులం అందరం కూడా సమిష్టిగా కలిసి ఏమైనా సాధక బాధకాలు ఉంటే అందరం కలిసి మేము దీన్ని నిర్వహిస్తున్నాము. తర్వాత మాకు మా చైర్మన్ అయినటువంటి శ్రీ రమణాచారి గారు ఎల్లవేళలా మా ఎంబడి ఉంటూ మాకు ప్రోత్సహిస్తూ సమస్యలన్నీ కూడా మేము సాల్వ్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం. మాకు ఎలాంటి ఇబ్బంది అనిపిస్తలేదు. సేవ చేయడము మాకు ఒక పూర్వజన్మ సుకృతం లాగా భావిస్తున్నాం.
ఓకే. అంటే ఆనంద నిలయంలో మనం చూసాం, వృద్ధులకు సంబంధించి వాళ్ళు భోజనం చేస్తూ కూడా ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం, మాకు మంచి భోజనాన్ని పెడుతున్నాం చెప్తున్నారు. అంటే ఎటువంటి ఫీలింగ్ అనేది అందరికీ రాదు సార్. ఇటువంటి సేవ చేసే భాగ్యం కూడా కొందరికీ దక్కుతుంది, అందులో మీరు ఒకరు. అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. మాకేంటంటే వాళ్ళకి సేవ చేయడము మేము పూర్వజన్మంలో చేసినటువంటి పుణ్యంలాగా భావిస్తున్నాం. మాకు వాళ్ళకి సేవ చేయడం మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. వారికి అక్కడ ప్రశాంతత లేకుండా ఉన్న వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ప్రశాంతంగా ఉండడం మా అందరికి కూడా సంతోషకరమైనటువంటి విషయం. మా ట్రస్ట్ అందరం కూడా, మా సభ్యులు, తర్వాత మా ట్రస్ట్ మెంబర్లు అందరూ కూడా అన్ని వసతులు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఆ విషయంలో ఉన్నాం.
అష్టాదశ శక్తిపీఠాలను ఇటువంటి కొండపాక పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క ఆనంద నిలయంలో కూడా మీరు ఏర్పాటు చేశారు. అంటే దీని నిర్వహణలో ఎన్నో లోపాలు ఉండొచ్చు, మీ యొక్క కష్టం ఉండొచ్చు. దీనికి సంబంధించి చూస్తుంటే ఏం చెప్తారు సార్?
ఒకటే నేను చెప్పేది ఏంటంటే, మనకు మనసుంటే మార్గాలు బాగుంటాయి. తర్వాత ఏదైనా ఇష్టంతో చేస్తే కష్టం అనేది ఉండదు. కాబట్టి ఈ ఇక్కడ ఈ ఆనందనిలయంలో ఉండేటువంటి హండ్రెడ్ ఎకర్స్లో ఒక వృద్ధాశ్రమం అనేది కాకుండా అనాథాశ్రమం ఉన్నది, వృద్ధాశ్రమం ఉన్నది, వెంకటేశ్వరాలయం ఉన్నది, గోశాల ఉన్నది, అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నది. ఇవి కాకుండా పుట్టపర్తి సాయి ట్రస్ట్ వాళ్ళది ఒక జూనియర్ కాలేజ్ ఉన్నది. ఇప్పుడు వరకు ఒక సెవెన్ బ్యాచెస్ అయిపోయినాయి. ఇప్పుడు ఎయిత్ బ్యాచ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. అది కూడా free education. Puttaparthi Sai trust వాళ్ళది కూడా ఇంకొకటి సత్యసాయి సంజీవన్ అనే హాస్పిటల్, దాన్ని కూడా అది హార్ట్కు సంబంధించినటువంటి హాస్పిటల్. ఇప్పటి వరకు దాదాపు అది వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసి ఒక టూ మంత్స్ అవుతుంది. ఈ టూ మంత్స్లో కూడా దాదాపు నూట ఇరవై ఆపరేషన్లు ఫ్రీగా మనకు కార్పొరేట్ హాస్పిటల్ కంటే చాలా గొప్పగా వాళ్ళు ఆపరేషన్స్ చాలా సంతోషంగా అదొక మన విధిగా వాళ్ళు చేస్తారు. ఒక కార్పొరేట్ హాస్పిటల్ కూడా దీనికి పనికిరావు. అటువంటి ఆపరేషన్స్ సత్యసాయి హాస్పిటల్లో జరుగుతున్న కారణంగా మా అందరికి, మా ట్రస్ట్ సభ్యులకు ఒక సంతోషం ఏంటంటే, భగవంతుడు అప్పుడు ఇంత ఇన్ని ఎకరాలు ఎందుకు తీసుకోమని బుద్ధి పుట్టించిండో, కానీ ఒక వృద్ధాశ్రమము, ఒక అనాథాశ్రమము, ఒక వెంకటేశ్వరాలయము, ఒక గోశాల, సత్ సత్యసాయి ట్రస్ట్ వాళ్ళది రెండు, ఒక హాస్పిటల్, తర్వాత ఒక కాలేజీ, ఈ అష్టాదశ శక్తి పీఠాలు. ఈ అత్త అష్టాదశ శక్తి పీఠాలు కూడా అంత మామూలు విషయం కాదని నేనైతే అనుకుంటున్నా. ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఇవన్నీ తిరగాలంటే దాదాపు మనకు చాలా రోజులు పడుతుంది అక్కడ. దాని బదులు మేము ఏంటంటే ఈ అష్టాదశ పీఠాలు నిర్మాణం చేసినట్టయితే మన చుట్టుముట్టు వాళ్ళకు కాకుండా దూరం ప్రాంత ప్రాంతాల వారు కూడా ఒక చాలా సంతృప్తి పొందుతాడనే ఉద్దేశంతో ఇది మాకు ఒక ఆలోచన వచ్చి దీన్ని నిర్మాణం చేసినాము. దీనికి కర్త కూడా ఏంటంటే గట్టు రామరాజ గారి యొక్క ఆలోచన ఇది. దానికి మా రమణాచార్య సార్ ముందుకుండి వారి కోరికను నెరవేర్చిండు. ఆయన కూడా చాలా సంతోషంగా ప్రాణాలు ఇచ్చిండు. చాలా సంతోషంతో ఆయన పెద్ద చాలా పెద్ద ఏజ్, ఆయన చనిపోయే వరకు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాడు. ఆయన చనిపోయే ముంగట కూడా ఈ యొక్క ఇంత పెద్ద టెంపుల్ నిర్మాణం అయ్యేందుకు ఆయన చాలా సంతోషంగా ఉండే. దీనికి అన్ని రకాలుగా మాకు మాకు మూల కారణం మాత్రం మాకు రమణాచారి గారు కాబట్టి మాకు చాలా సంతోషం. డైలీ దాదాపు వంద, రెండు వందల, మూడు వందల మంది కూడా భక్తులు వస్తారు కాబట్టి మాకు దీన్ని నిర్మాణం చేసినందుకు కూడా మా ట్రస్ట్ సభ్యులకు కూడా చాలా సంతోషంగా ఉన్నాం.
ఓకే, అంటే మీరు పరిసర ప్రాంతాల్లో మీరు ఉంటున్నారు ప్రధాన అర్చకులుగా, అంటే వచ్చేటువంటి భక్తులు ఏం చెప్తున్నారు మీతో?
భక్తులు వచ్చేసి మనకి కోరిక వాళ్ళు ఏమైనా కోరికలు ఉన్నా కూడా తర్వాత వచ్చేసి విశేష అభిషేకాలు, తర్వాత వచ్చేసి అన్ని చక్రాభిషేకం, కుంకుమార్చన కానీ పార్వతి అమ్మవారికి కూడా వాళ్ళు ఒకటే అంటున్నారు. ఏమంటున్నారు వాళ్ళు, ఇట్లా మేము వచ్చేసి మా కోరికలు చాలా ఉన్నాయి, కోరికలు అయిపోయిన తర్వాత మాకు తీర్చమని చెప్పి మీరు స్వామివారికి చెప్పండి, మంత్రపూర్వకంలో చెప్పండి అని చెప్పని చెప్తా ఉన్నారు భక్తులు. చెప్తా ఉన్న వాళ్ళకి వచ్చేసి చాలామంది వచ్చిన వాళ్ళకు కూడా అన్నీ జరుగుతున్నాయి. జరిగిన తర్వాత వాళ్ళకి నైంటీ పర్సెంట్ మనం ఇస్తున్నాం, వన్ పర్సెంట్ దేవరీత్యా. మనం ఎన్ని చేసినా కూడా ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాల దేవాలయంలో ఏంటంటే మనం చేసిన కోరికలు కూడా ఏదైనా సరే మనకి కరెక్ట్గా మనకి వారంలో తీరిపోతుంది కరెక్ట్గా.
అంటే మీరు చెప్పండి, అంటే ఇక్కడ చూస్తుంటే చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. పద్దెనిమిది శక్తిపీఠాలను కూడా దర్శనం చేసుకొని చాలామంది కూడా మేము చూస్తుండగానే ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఇంకేం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. ప్రస్తుతానికి వాళ్ళకు మేము అన్నప్రసాదం మేము ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడు కూడా ఈ అన్నసత్రం తయారవుతుంది. ఒక టూ త్రీ మంత్స్లో కూడా ఆ అన్నసత్రం తయారైతే వచ్చిన భక్తులకు కూడా మేము ఆహారం ఇచ్చినట్టయితే మాకు ఇంకా మా మా యొక్క ట్రస్ట్ మెంబర్లు మేము చాలా సంతోషపడుతున్నాం.
అంటే మరి ఒకటి, దేశంలో ఎక్కడా లేని విధంగా గోమాతను పూజిస్తాం, కామధేను కావచ్చు, అంటే స్వర్ణ కపిలం కావచ్చు, శాప శామ కపిలం కావచ్చు, దీనికి సంబంధించి మూడు ఒకే చోట ఉండడం కూడా ఈ యొక్క ఆనంద నిలయంలో అందరికీ స్ఫూర్తిగా ఒక గౌరవంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి విషయంలో వచ్చే భక్తులకు ఏం చెప్తారు?
అయితే వచ్చిన భక్తులు ఏంటంటే ఇక్కడికి వచ్చినట్టయితే ఒక్క అష్టాదశ శక్తి పీఠాలు కాకుండా అనేక రకమైనటువంటి ఆవులను కూడా వాళ్ళు చూసి కూడా చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు ఇక్కడ. అరే ఒక మేము ఒక ఒక అష్టాదశ శక్తి పీఠాలకు వచ్చి ఇక్కడికి వచ్చినట్టయితే అది కాకుండా అనేక రకమైనటువంటి గోవులను చూసామనేటువంటి సంతోషంతో కూడా వచ్చిన భక్తులు చాలా సంతోషంగా వెళ్ళిపోతున్నారు ఇక్కడ. కాబట్టి వాళ్ళకు తృప్తి చేయడానికి మేము అన్నసత్రం కూడా స్టార్ట్ చేసినాం. ఒక టూ త్రీ మంత్స్లో కూడా మేము వాళ్ళకు వచ్చిన వారికి కూడా మేము ఆ యొక్క ఉచితంగా వాళ్ళకు అన్నప్రసాదం కూడా మేము ఏర్పాటు చేస్తాం.
Thank you sir. అంటే ఈ సువిశాలమైనటువంటి వంద ఎకరాల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూసాం. ఇటువంటి నిర్వాహకుడు కూడా సంబంధించిన చిరంజీవి ఉన్నారు. చిరంజీవి చెప్పండి, అంటే ఇటువంటి పరిస్థితిని చూస్తుంటే అందరు కూడా మీరు కూడా నిర్వాహకులుగా ఉన్నారు, ఏం చెప్తారు ఇటువంటి మంచి ప్రదేశాన్ని చూసి?
ఈ ప్రదేశానికి వచ్చినటువంటి ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు, చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఫీల్ అవుతారు. ఎందు గురించి అంటే ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్, మెయిన్ వాతావరణం అట్లాంటిది. అండ్ ఆధ్యాత్మిక వాతావరణం ఉంది, ఆలోచించే ఆలోచించబోయే వాతావరణం కూడా ఇక్కడ ఉంది. ఏ రకంగా అంటే అటు వృద్ధాశ్రమం తీసుకోండి, అనాథ పిల్లలు తీసుకోండి, అటు హాస్పిటల్ తీసుకోండి, గోశాల అనుకోండి, ఈ మా టెంపులే అనుకోండి, చాలామంది వస్తున్నారు. ఇక్కడ చే- దర్శించుకునే వాళ్ళకు ఖచ్చితంగా కోరికలు మాత్రం నెరవేరుతున్నాయి అన్నటువంటి ఒక నానుడి ఉంది. దానివల్లే చాలామంది వస్తున్నారు. ఇక్కడ మన గోశాలలో వచ్చేసి స్వర్ణ కపిల, శ్యామ కపిల, శ్వేత కపిల అని ఇవి దైవ సంబంధిత ఆవులు ఇక్కడ ఉన్నట్టు ఉన్నాయండి. వాటిని దర్శించుకొని టచ్ చేసి ఏమైనా కోరికలు తీర్చుకుంటే ఖచ్చితంగా నెరవేరుతున్నాయి.
అంటే ప్రతి ఒక్కరు కూడా గుడికి ఏదో ఒక సాయం చేయాలని చూస్తుంటారు. మీకు వచ్చేటువంటి భక్తులు ఏం చెప్తున్నారు మీతోని?
మాకు వచ్చేటువంటి భక్తులు అంటే సార్, ఇక మాకు ఆల్రెడీ ఎప్పుడో మొక్కుకొని పోయినాము, ఆ కోరికలు నెరవేరినాయి, అందుగురించి మళ్ళీ మళ్ళీ వస్తున్నామని చెప్పేసి హుండీలో డబ్బులు వేయడము, విరాళాలు రాయడము, ఇవన్నీ చాలా ఆనందంగా కనిపిస్తుంది మాకు.
Thank you. అంటే ఈ యొక్క ఆనంద నిలయానికి వస్తే ఖచ్చితంగా ఇక్కడికి ఒక వృద్ధాశ్రమం కాదు, అనాథ పిల్లల కోసం ఒక స్కూల్ను కూడా ఏర్పాటు చేశాం. వారికి అనాథ పిల్లలకు అండదండగా ఉంటూ ఆనంద నిలయం స్ఫూర్తిగా ఉంటుంది. అదేవిధంగా అష్టాదశ పీఠాలతో పాటు ఈ యొక్క గోమాతలకు సంబంధించి కూడా ఈ గోశాలను కూడా పిరమిడ్ ఆకారంలో కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అన్నదాన ప్రసాద వితరణ కూడా చేసే అవకాశం ఉంటుంది. వచ్చేటువంటి భక్తులకు ఉచితంగా అందజేస్తామని చెప్పి స్థానిక నిర్వాహకులు చెప్తున్నారు. అదేవిధంగా సత్యసాయి ట్రస్ట్ ద్వారా గుండా ఆపరేషన్లకు ఈ యొక్క హాస్పిటల్ని ఏర్పాటు చేయడం, ఇక్కడ ఇంటర్మీడియట్ వరకు ఒక కాలేజీని కూడా ఏర్పాటు చేయడం ఎంతో గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఈ పరిసర ప్రాంతాలకు వస్తే ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉండడానికి ఈ యొక్క వృద్ధులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మాకు అన్నీ ఉన్నా మాకు ఖచ్చితంగా ఆనంద నిలయం కావాలి, మేము ఇక్కడే ఉంటామని చెప్పి వారు ఎంతో సంతోషంగా చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.